కాక అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ ఈ రోజు వచ్చేసి అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఫీల్డ్ మూడో రోజు మన బల్లుకి అయితే ఫీల్డ్ వచ్చేసింది. మార్నింగ్ మార్నింగ్ ఫీల్డ్కి అయితే వచ్చాము. మనకు ఇప్పుడు ఉన్న బళ్ళు ఫీల్డ్ ఉన్నది వచ్చేసి అయితే రెండు ఎకరాలున్నర. అంతా ఒకటే బారు, ఒకటే మడి బారు. అంటే చూడండి చూపిస్తా ఎలా ఉంది ఫీల్డ్ వచ్చేసి. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ నా కొత్తగా చూస్తున్నారు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫీల్డ్ అయితే ఈ రోజు మస్తు ఉంది. అంటే మనం పొద్దు పొద్దు టైర్ ఫీల్డ్కి వచ్చాము. ట్రాక్ ఫీల్డ్ అయితే ఎక్కువ ఉంది. ఇక్కడ టైర్ ఫీల్డ్ అనేది అయితే ఎక్కడో ఒకసారి అవుతుంది. పొద్దు పొద్దున్న టైర్ ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగింది. ఇది అయిపోయినప్పుడు మళ్ళీ ట్రాక్ ఫీల్డ్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. చూడండి చూపిస్తే ఫీల్డ్ అనేది. ఫీల్డ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలా చైన్లకి అయితే ఆయిల్ కంపల్సరీగా వేసుకోవాలి.
పొద్దున్న ఎలా ఉందో.
మనం ఫీల్డ్ వచ్చేసి అయితే ఇదే ఏకబారు మూడు మళ్ళు వరుస అయితే ఉంది.
నాకు చైన్ పడితే చేతిలో అండి చైన్
చైన్లకి మాత్రం కంపల్సరీగా వేసుకోవాల్సిందే మనం పొద్దున్నే ఫీల్డ్ మొదలేసేటప్పుడు. ఎందుకంటే చైన్లు ఫుల్ డ్రై అయిపోయినాయి కనిపిస్తున్నాయి కదా. ఆయిల్ వేసుకోవడం వల్ల చైన్ అనేది డ్రై అవ్వకుండా కొంచెం ఆయిల్ అయితే ఉంటుంది, చైన్ అనేది తెక్కకుండా అయితే ఉంటుంది. మనం ప్రతి వంద కట్టలకు ఒకసారి అయితే ఆయిల్ అయితే వేసుకుంటూ ఉండాలి. వంద కట్టలే కాకపోయినా ఒక అరవై డెబ్బై కట్టలు కట్టినప్పుడైనా చైన్కి ఆయిల్, మనం ఎన్ని కట్టలు కట్టిందన్న కాదు, ముందు చైన్కి ఆయిల్ ఎన్నిసార్లు వేసామనేది చూసుకోవాలి రోజుకి. లేదంటే మనం చైన్లు అయితే కొత్త చైన్లు కొత్త చైన్లు వేసుకోవాల్సిందే కంపల్సరీగా. అటుపక్క అటుపక్క మీ డోర్ ఉంటుందిలే. మనకి ఫీల్డ్ వచ్చేసి అయితే ఏకబారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మళ్ళీ అయితే ఉన్నాయి. ఈ బారు బారు రెండు బళ్ళు. బళ్ళు ఎప్పుడైనా సరే రెండు బళ్ళు ఉన్నప్పుడు ఎదురు బోదురే రావాలి. బళ్ళు పక్క పక్కన తిరిగితే మాత్రం ఏ బండి ఎటు వచ్చేది కూడా అర్థం కాదు. బళ్ళు ఎప్పుడైనా సరే పక్క పక్కన తిరగకూడదు. ఇప్పుడు మన బండి ఇటు వెళ్తుంది కదా, ఆ బండి అటు వస్తే బండి రెండు ఎదురు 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 బోదురు వస్తాయి. అలా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అనేది ఉండదు. లేదు పక్క పక్కన వెళ్తే మనం ఈ బండి స్టీరింగ్ అటన్నా ఆ బండి స్టీరింగ్ ఇటన్నా కొంచెం బళ్ళు అనేది అయితే తగులుతాయి. అందుకని ఎప్పుడైనా రెండు బళ్ళు కట్టే దగ్గర అటు ఇటు అనే కట్టుకోవాలి. గడ్డి చూశారు కదా, మిషన్ లాగలేకపోతుంది. ఓదులు కూడా కొంచెం, అంటే మనం మొన్న కట్టు మొన్న ఆల్రెడీ వీడియో అనేది ఒక అప్లోడ్ చేయడం జరిగింది కదా, అంత ఓదులు అయితే కాదు ఇవి వచ్చేసి. దాంట్లో దాంట్లో సగం ఉంది ఈ ఓదే. మొన్న కట్టిన ఓదనైతే బండి అయితే అసలు రన్ అనేది అవ్వలేదు. ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ నాకు కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనకి ఈరోజు మన బండికి వచ్చేసి అయితే గాలి అనేది పెట్టించాము రెడీ ఆర్డర్కి. ఇంతవరకు మన ఫీల్డ్లో దించాకైతే అసలు ఇంతవరకు ఎయిర్ అనేది అయితే పెట్టలేదు. ఈరోజు మన ఎయిర్ ఫిల్టర్కి అలాగే అన్నిటికైతే గాలి అనేది పెట్టించుకొని వచ్చాము. దారం అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే దారం అలాగే స్పేర్స్ ఈ రెండు రేట్ ఎక్కువ, దారం స్పేర్స్ రేట్ ఎక్కువ, కానీ కట్ట రేటు తక్కువ. మన మా సైడ్ వచ్చేసి ఏంటంటే దారం స్పేర్స్ రేటు తక్కువ, కట్ట రేట్ ఎక్కువ, అలాగైతే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే మనకి ఫీల్డ్ అనేది అయితే ఫీల్డ్ బాగుంది, ఫీల్డ్ అయితే నెంబర్ వన్ ఫీల్డే, కానీ రేట్ అనేది అయితే బాగా ఇబ్బంది అయితే ఉంది. రేటు అది మనం డైరెక్ట్ కడుతున్నాం కాబట్టి మనకు కమిషన్ అనేది అయితే ఏమీ లేదు. అంటే ఆల్రెడీ మనకి ఏజెంట్ ఉన్నారు, కాకపోతే ఏంటంటే మనం ఆయనకైతే మన అమౌంట్ అయితే తీసుకోరు. మనం ఓన్లీ మనకి ఫీల్డ్ చూపించడం మట్టికి ఆయన అమౌంట్ అయితే మనం వసూలు చేసుకోవడం రైతుల దగ్గర డైరెక్ట్గా. అదే మనం కట్టేటప్పుడే మనం ఎప్పుడైనా ఇప్పుడు మన ఫీల్డ్కి వెళ్తున్నాం కదా, పొద్దున్నే ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు ఆమె ఈరోజు కడదాం, మాకు సాయంత్రానికి రేపు మార్నింగ్ క్యాష్ కావాలని చెప్పి క్యాష్ ఇస్తానంటేనే కడుతున్నాము. లేదు క్యాష్ కొంచెం రెండు రోజులు ఆగాలి, మనకి వడ్లు డబ్బులు రావాలంటారు చూసారా, అవి అలాంటివి మాత్రం అయితే కడతలేదు. ఎందుకంటే మన మన లోకల్ అయితే కాదు కాబట్టి మనం అందుకనే క్యాష్ ఇస్తానంటేనే కడుతున్నాము. క్యాష్ లేదు అంటే మాత్రం మెదలకుండా ఉండిపోతాం కట్టకుండా. ఆ రోజు బళ్ళు ఖాళీగా ఉన్నా బాధ లేదు, ఒక గంట అనుకుంటున్నాము. మళ్ళీ గంట ఖాళీగా ఉండేలోపు ఇంకొకరు ఎవరో ఒకళ్ళు చెబుతూనే ఉన్నారు ఫీల్డ్. అంటే ఇక్కడ కొంచెం బళ్ళు కూడా బాగానే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి బళ్ళు, ఫీల్డ్ అలాగే ఉంది, ఫీల్డ్ అలాగే ఉంది, బళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్ చాలా మంది వచ్చేసి అన్న మీ కుబోటా ట్రాక్టర్ ఎలా ఉంటుంది ఫీల్డ్కి, కొత్త ట్రాక్టర్ తీసుకుందాం అంటున్నారు. కుబోటా ట్రాక్టర్ కొనాలనుకున్న వాళ్ళకల్లా ఒకటి బండి అనేది అయితే బాగానే ఉంటుంది. బండి పర్ఫార్మెన్స్ కానీ, బండి మనకి ఓన్లీ కట్టలకే కాదు, రోడ్ రన్నింగ్ అయినా మనకి కల్టివేటర్కైనా ప్లవ్ దుక్కులకైనా ఏ వర్క్కైనా కుబోటా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ కొంచెం అదిరిపోద్ది. మామూలు బండికి ఈ బండికి మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ. దారం దిగుతుంది మన అన్న వాళ్ళదే. మనకి ఈ మిషన్కి వచ్చేసి సైడ్ దారం పెట్టే రాడ్ అయితే లేదు, అందువల్ల అన్న వాళ్ళు అయితే అక్కడ పెట్టించారు. మన మిషన్కి సైడ్ రాడ్ ఉంటుంది, మనం అక్కడ నుంచి ఉండడం వల్ల దారం అనేది అయితే తెగదు. దీంట్లో ఏంటంటే పైన ఉండటం వల్ల పైన ఉండటం వల్ల గాలికి కొంచెం గాలికి దారం అటు ఇటు అన్న దారం అయితే తెగడం అయితే జరుగుతుంది. అందువల్ల అంటే ఈ అన్ని మిషన్లకు అలాగని కాదు, కొన్ని కొన్ని మిషన్లకు ఉంటాయి. చూశారు కదా, మనకి ఇప్పుడు గెనం ఎక్కి దిగేటప్పుడు కొంచెం చిన్న గెనం అయితే ఆ పరిన వెళ్ళిపోవచ్చు. కొంచెం పెద్ద గెనం అనుకుంటే మనం ఎక్కేటప్పుడు పీటీఓ ఆపుకుంటే మనకి కట్టర్ కింద తగిలినా మన స్పోక్స్ అయితే ఇరగకుండా అయితే ఉంటాయి పుల్లలో. లేదు మనం ఆ పరిన కనుక ఎక్కిచ్చేసి మనకి కింద కట్టర్ గెనాన్ని తగిలితే పుల్లలు అయితే ఇరిగిపోతాయి.
మనకి ప్లాట్ వచ్చేసి అయితే ఇంకా మనం ఉన్న మడిలోంచి ఇంకో మూడు మళ్ళు అయితే ఉన్నాయి. మనం ఉన్న మడి కాక దీని కింద మడి, దాని కింద మడి, దాని కింద మడి, ఇటు మూడు మళ్ళు ఉన్నాయి. మనం కూర్చున్న మడి ఒకటి నాలుగు, ఇటు వెనకమాల వచ్చేసి రెండు మళ్ళు ఉన్నాయి. నాలుగు రెండు ఆరు మళ్ళు ఒకటే వరుస, రెండు ఎకరాలన్నర అంట పొలం. మరి రెండు ఎకరాలన్నర వచ్చేసి ఎన్ని కట్టలు అవుతాయో చూడాలి. అలాగే ఇంకో విషయం ఫ్రెండ్స్, మనకి ఎక్కువ శాతం అన్న ఏ బేలర్ తీసుకోవాలని అయితే ఎక్కువ కామెంట్స్ అయితే చేస్తున్నారు. మనకి బేలర్ వచ్చేసి అయితే రెడ్ లైన్స్ బేలరే కరెక్ట్, మన ఒరిజినల్ బేలరు. లేదు మేము అన్న రెడ్ లైన్స్, కొంతమంది భారత్ అంటున్నారు, భారత్, ఇంకొంతమంది వచ్చేసి బుల్లాగ్రో అంటున్నారు. మనకి ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు రెడ్ లైన్స్ తీసుకున్నాం, ఈ ప్రజెంట్ ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మనం వాడాం రెడ్ లైన్స్. తర్వాత మనకు కొంచెం అమౌంట్ ఫీల్డ్కి మనకి కొంచెం బళ్ళు ఎక్కువ అయిపోయి రేట్లు అన్నీ డౌన్ అయిపోయి మనకు కట్టబుద్దిగా అట్లా మిషన్ అమ్మేసుకుందాం అనుకుంటే రెడ్ లైన్స్ అయితే సంవత్సరానికి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు తగ్గి మనం అమ్ముకోవాలన్నా మళ్ళీ రేట్ అయితే పడుతుంది రెడ్ లైన్స్. అలాగే భారత్ అయినా మనకి బుల్ అగ్రో అయినా అలాగే జైసన్ అయినా ఇంకా ఉన్నాయి మిషన్లు, చాలా చాలా మిషన్లు ఉన్నాయి. ఆ మిషన్ ఏంటంటే రేట్ అనేది పడదు మనకి మెయిన్ వచ్చేసి. అందుకే మనం ఎప్పుడైనా సరే తీసుకునేటప్పుడు కొత్తదే తీసుకొని సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండే తీసుకొని రెడ్ లైన్స్ బ్యాలరే కరెక్ట్ మనకి. రెడ్ లైన్స్ మనం కట్టుకోవాలన్నా మనకి స్పేర్స్ ఏమన్నా దొరకాలన్నా మనకి మళ్ళీ తర్వాత రీవాల్యూ ఉండి అమ్ముకోవాలనుకున్నా మనకి రెడ్ లైన్స్ బ్యాలరే కరెక్ట్. రెడ్ లైన్స్ బేలర్ అయితే మనకి ఒక రూపాయి మరి మహా అయితే మనం ఇప్పుడు ట్వంటీ టూ మోడల్ వచ్చేసి ఒకటి నలభై ఒకటి యాభై ఆ రేంజ్లో మనం కొనుక్కున్నా అదే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత దాన్ని అమ్ముకోవాలన్నా ఒకటి యాభైలో కొన్నదాన్ని ఒక ఇరవై ఏళ్ళు తగ్గినా మనం ఒకటి ముప్పై ఆ రేంజ్లో అయితే అమ్మేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక ఒక సీజన్లో రెండు సీజన్లో కట్టాము, మనకు కొంచెం అమౌంట్ అనేది వచ్చాయి. మనకి ఇప్పుడు బేలర్తో అవసరం లేదు, మనం వద్దనుకుంటున్నాము. మనం అలాంటప్పుడు బేలర్ అనేది అమ్మేసుకున్నా ఒకటి ముప్పై ఒకటి నలభై అయితే మన క్వాలిటీ, మనం వాడుకున్న మిషన్ క్వాలిటీ బట్టి మనం పెట్టి మనకు వచ్చే రేటు కూడా అలాగే ఉంటుంది. మన ఇప్పుడు మిషన్ ఉంది బాగా వర్క్ అయినా పైన లుకింగ్ అనేది రోలర్ అనేది ఏమి డ్యామేజ్ లేకుండా ఉన్నా మనకి ప్రైస్ పడుతుంది. అంటే ఇరవై రెండు వచ్చేసి మనం ఒకటి అరవై కొన్నా మళ్ళీ తర్వాత మనం అమ్ముకునేటప్పుడు కూడా అదే క్వాలిటీ ఉందనుకో ఒకటి నలభైకో ఒకటి యాభైకో ఎవరో వాళ్ళే కొనుక్కోగలుగుతారు. అంటే క్వాలిటీ ఉంది కదా మన మిషన్, మన మిషన్ క్వాలిటీ ఉండడం వల్ల అలా అమౌంట్ ప్రైస్ అనేది అయితే పడుతుంది. మన అన్న అయితే ఇక్కడ నుంచి వెనక్కి తిరిగేశాడు, పెద్దగానే ఉంది. మన బండి అయితే ఏకబారికి వెళ్ళిపోతూనే ఉంది డైరెక్ట్గా హాబర్న. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అది బేలర్ ఎప్పుడైనా సరే మనకి సరే మీరు కొత్తదే కాదు మేము అన్న మాకు కొత్త అవసరం లేదన్నా మేము సెకండ్ హ్యాండే తీసుకుందాం అనుకుంటే సెకండ్ హ్యాండ్ తీసుకునేటప్పుడు బేలర్ వాడిన వాళ్ళు ఉంటారు కదా. మీరు కొత్త, మీరు ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి అయితే దిగుతున్నారు, మీకు తెలియదు బేలర్ గురించి ఎలా ఉంటుందని. మీరు ఇప్పుడు ఈ ఫీల్డ్లో దిగుతున్నారు కాబట్టి వాడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళనైతే ఒక మాట అడగండి. ఒక మాట అడిగినంత మాత్రాన ఏముండదు, అన్న మేము ఈ బేలర్ తీసుకుందాం అనుకుంటున్నాము, ఎలా ఉంది, దీనికి ఎంత ప్రైస్ పెట్టవచ్చు అనేది అయితే మనం వేరే వాళ్ళని కాంటాక్ట్ అయినా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం మళ్ళీ ఇప్పుడు ఒక బేలర్ కొన్నాము, తర్వాత అది కొంచెం వేరే తెలిసిన వాళ్ళు ఏమైనా చూసి అన్న ఎంత కొన్నారంటే ఎంత కొన్నామన్నా అంటే మళ్ళీ అబ్బా చాలా రేటు పెట్టేశారు, మరి మిషన్ కూడా ఎలా ఉంది అని వాళ్ళు అనకుండా ఉంటారు. మనకి తెలిసిద్ది, అవగాహన వచ్చింది, ఏ మిషన్ ఎంత కొనవచ్చు అనేది, ఏ మిషన్ ఎంత కొనవచ్చు అనేది అయితే తెలిసిద్ది. అందువల్ల మనకు తెలిసినా తెలియకపోయినా అంటే మన కొత్త అంటే మీకు ఆల్రెడీ మీరు వాడారు బేలరు, మీరు వాడారు అయినా మళ్ళీ ఇంకో బేలర్ మన బేలర్ అనేది అమ్మేసాము, ఇంకో బేలర్ తీసుకోవాలనుకుంటున్నాం సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చామంటే ఆల్రెడీ మీరు వాడారు కాబట్టి బేలర్ ఎలా ఉంది, దాని స్పేర్స్ ఎలా ఉన్నాయి, పార్ట్స్ ఎలా ఉన్నాయి, రోలర్లు ఎలా ఉన్నాయి, చైన్లు ఎలా ఉన్నాయి, అలాగే కట్టర్ ఎలా ఉంది, వర్క్ అంతా మీకు తెలుసు కాబట్టి ఈ బేలర్ కింద పెట్టవచ్చు అని మీకు ఒక అవగాహన ఉంటుంది. అదే మీకు బేలర్ గురించి తెలియకుండా మీరు బేలర్ తీసుకొని రేట్ అనేది ఎక్కువ పెట్టేశారు, మళ్ళీ పెట్టిన తర్వాత అది రిపేర్లు ఏమన్నా వస్తున్నా మీరే ఇబ్బంది పడాలి, మీరే ఇబ్బంది పడాలి. మళ్ళీ తర్వాత కొనకాంచి ఏదైనా రిపేర్లు ఎక్కువ వస్తే మళ్ళీ రిపేర్ చేసుకోవాలన్నా మీకు ఇబ్బంది. అందువల్ల ఎప్పుడైనా బేలర్ మనం సెకండ్ హ్యాండ్ బేలర్ తీసుకునేటప్పుడు కంపల్సరీగా ఇంకొకళ్ళ ఒపీనియన్ అయితే అంటే తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు మనం చెప్పా కదా, తెలి తెలిసిన అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకెళ్ళడం, లేదు మన కాంటాక్ట్ మీరు ఏమన్నా ఫొటోస్ ఏమన్నా సెండ్ చేయాలనుకున్నా మన Instagram Bhavani tractor vlogs private message చేసి ఫొటోస్ అనేది సెండ్ చేస్తే నేను అది ప్రైస్ అనేది ఎంత పడుతుందో నేనైతే మీకు కామెంట్లో డైరెక్ట్గా మెన్షన్ అయితే అంటే మీకు డైరెక్ట్గా డిఎం చేయడం అయితే జరుగుతుంది. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి కూడా భవానీ ట్రాక్టర్ వ్లాగ్స్ అఫీషియల్స్. బా ఒకసారి విజిట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మనకి ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేస్తే నేనైతే రెస్పాన్స్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ చూద్దాం మరి ఫీల్డ్ ఇంకంతా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. మనకి రెండు ఎకరాలన్నర వచ్చేసి ఎన్ని కట్టలు అవుతాయి, మళ్ళీ ఈ రోజు మొత్తం మన బండి ఎన్ని కట్టలు కడుతుంది అనేది కూడా సాయంత్రం దాకా మీకు రీడింగ్ అయితే చూపడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ నా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం. మనకి రెండు ఎకరాల బిట్ అయితే అయిపోయింది, రెండున్నర ఏకాబారు. మన బండి వచ్చేసి ఎన్ని కట్టలు అయిందో చూద్దాం. మన బండి వచ్చేసి యాభై మూడు కట్టలు అయింది. అన్న వాళ్ళ బండి వచ్చేసి అన్న వాళ్ళ బండి వచ్చేసి అరవై రెండు కట్టలు అయినాయి. మొత్తం ఎన్ని కట్టలు? మొత్తం ఎన్ని? అరవై రెండు తొంభై మూడు మంచి డబ్బా. అరవై రెండు తొంభై మూడు తొంభై ఐదు నూట యాభై ఐదా?
రెండు ఎకరాలన్నర నూట యాభై ఐదు కట్టలు అయినాయి. మనకు ఆడైతే ఫీల్డ్ అయిపోయింది. అక్కడ నుంచి వేరే దగ్గరకు అయితే వచ్చాము. మనకి ఈ రోజు అంతా ఫీల్డ్ ఏమో కానీ ముందు రన్నింగ్ ఎక్కువ అవుతుంది. ఇందాక మనం పొద్దున్నే వెళ్ళిన ఫీల్డ్కి వచ్చేసాము. ఊళ్ళో నుంచి ఫీల్డ్ కాడికి వెళ్ళడానికి ఒక ఐదు కిలోమీటర్లు ఉంది. మళ్ళీ అక్కడ నుంచి ఇప్పుడు వచ్చిన ఫీల్డ్ మళ్ళీ ఆ ఐదు కిలోమీటర్ మళ్ళీ ఊళ్ళోకి, ఊళ్ళో నుంచి మళ్ళీ ఈ ఫీల్డ్కి రావడానికి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ అయింది. మొత్తం ఇవాళ తిరుగుడిగా తిరుగుడే వ్యవహారం సరిపోయింది. ఇలా కట్టలు కట్టేదేమో కానీ ఇప్పటికి టైం వచ్చేసి మూడు అవుతున్నా బండి ఇంకా రెండు వందల యాభై కట్టలు కూడా కట్టలేదు. అంతా ఇలా ఇబ్బందిగా అవుతుంది. ఇప్పుడే భో భోజనం చేసి నాలుగు వందలు ఉన్నాయి, నాలుగు వందలు ఉన్నాయి మనకి. అట్టే ఇక్కడ కూడా ఒక రెండు ఎకరాల అయితే ఉంది. అది నాలుగు మళ్ళు. మన బండి మళ్ళీ ఉంది, అలాగే అన్న వాళ్ళ బండి మళ్ళీ ఉంది. మన బండికి అయితే దారం అయిపో వచ్చింది. అయితే దారం తీసుకొని రావడానికి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక మళ్ళీ ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి దారం తీసుకొని రావడానికి బైక్ మీద. సరిపోతుంది ఇవాళ ఫీల్డ్ వారం అంతా. అంతా ఏమీ ఇబ్బందిగా అయితే ఉంది. అంతా తిరుగుడే ఎక్కువైంది ముందు. ఇవాళంతా తిరుగుడు తిరుగుడు చికాకు వారం అవుతుంది. దారం డబ్బులు ఇలా నేను ఉంది కదా కరెక్ట్గా ఒక ఇరవై కట్టలకే వచ్చింది ఆ దారం. అది అయిపోయేలోపు వెళ్ళి దారం తీసుకొని వద్దాం. ఈలోపు ఈ మడి ఈ మడి అయిపోద్దాం. ఈ మడి పై మడి ఇప్పుడు ఆ బండి కడతాం కదా, ఈ రెండు మళ్ళు, ఈ మడి దీని కింద మడి, ఈ అంటే ఈ మడి కిందది ఆ మడి కిందది, మొత్తం నాలుగు మళ్ళు అయితే ఉన్నాయి. ఈ నాలుగు మళ్ళు కూడా రెండు ఎకరాలున్నర అంట పొలం. మరి ఈ నాలుగు మళ్ళు ఎన్ని ఎన్ని కట్టలు అయితే ఈలోపు మనం వెళ్ళి దారం అనేది తీసుకొని వద్దాం. మనం ఇక్కడ నుంచి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు అయితే ఉంటుంది. బట్టం వెళ్ళి దారం ఉండను, చైన్ల మీద కాయలు అనేది లేదు, చైన్ల మీదకి రైల్వే గేర్ ఫీల్డ్ అయితే అక్కడ అయిపోయింది. మనం దారంకి వెళ్ళి వచ్చేలో మనకి ఫీల్డ్ అనేది అయితే అయిపోయింది ఆ నాలుగు మళ్ళు. అయితే అక్కడ నుంచి మళ్ళీ ఇటు తిరిగి మళ్ళీ నిన్న ఊరి దగ్గరకు అయితే వచ్చేసాము. నిన్న మనం కట్టిన ఈ ప ఈ మళ్ళు పై నిన్న అనేది కట్టాము మనం నిన్న సాయంత్రం దాకా. మళ్ళీ ఈరోజు అయితే మళ్ళీ వాటి పక్కన అయితే కట్టడానికి వచ్చాం. మనకి టైం వచ్చేసి అయితే నాలుగున్నర ఆ టైం అయితే అవుతుంది. మనకి ఈ మడి ఈ పక్కన మడి ఈ రెండు మళ్ళు అయితే ఉన్నాయి. ట్రాక్ ఆల్రెడీ మన బండి అయితే రన్ అవుతూనే ఉంది. అన్న వాళ్ళ బండి అనేది అయితే ఇప్పుడే దారం అనేది అయితే తెగిపోతే దారం అనేది అయితే పెట్టుకుంటున్నారు. మరి ఈ వచ్చేసి ఎన్ని ఎకరాలు మరి ఎన్ని కట్టలు అయితే ఈరోజు మాత్రం ఎన్ని కట్టలు కట్టాము వీడియో ఎండింగ్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. బండి అక్కడ నుంచి ఇంకొక పది కిలోమీటర్లు అయితే వెళ్ళాము. మొత్తం ఈరోజు అంతా తిరుగుడు ఫీల్డ్ ఉంది మనకి. అక్కడ అంత పది కిలోమీటర్లు వెళ్ళి కూడా బండి కట్టింది ఎన్ని వంద కట్టలే కట్టింది. బండికి వచ్చి వంద కట్టలు కట్టాం. ఈ మన బండి ఏమో నూట రెండు కట్టలు అయితే కట్టింది. అన్న వాళ్ళ బండి వచ్చేసి తొంభై ఒక కట్ట తొంభై కట్టలు కట్టింది. అయితే రన్నింగ్ ఎక్కువ అవడం వల్ల వాళ్ళు బాగా ఇబ్బంది అయింది. అసలు ఇలా కట్టలు అనేది అవ్వలేదు. ఈరోజు వచ్చేసి మొత్తం సాయంత్రానికి కట్టిన ఆ నాలుగు వందల యాభై ఐదు వందల కట్టలు కూడా కట్టాము. నిన్న వచ్చేసి మన బండి టాపు ఏడు ఇంకొక పదకొండు కట్టలు కడితే నిన్న ఏడు వందల కట్టలు కట్టినట్టు. ఈ నిన్న బాగా సాగింది ఫీల్డ్ మనకి. ఈరోజు అసలు ఫీల్డ్ అనేది అయితే అంత వర్త్ ఫీల్డ్ అయితే కాదు, బాగా రన్నింగ్ బాగా దూరం ఎక్కువైపోయింది. మళ్ళీ దారం కట్ అయింది. దారం అనేది స్కేల్ నుంచి బయటకు వచ్చేస్తుంది. స్కేల్ బిల్ల నుంచి దారం బయటకు వచ్చేసి ఈ ధరని అయితే చుట్టుకుంటుంది. అందువల్ల బండి అయితే పద్దాలు ఆగిపోతుంది. మనకి స్కేల్ బిల్ల లూజ్ అయితేనే అలా దారం అనేది తెగిపోయి మనకి ఈ ధరని అయితే చుట్టుకుంటా ఉంటుంది. అందుకే స్కేల్ బిల్ల ఎప్పుడైనా మనకి ఏదో లైట్ టైట్ కొంచెం మరీ హెవీ టైట్ వేసుకోకూడదు. స్కేల్ బిల్ల కూడా కొంచెం లైట్గా అయితే టైట్ వేసుకోవాలి. లైట్ టైట్ వేసుకుంటే మన దారం దాంట్లోంచి అందుకోవడానికి అయితే బాగుంటుంది. లేదంటే దారం మళ్ళీ తెగినప్పుడు దారం పెట్టాలన్నా మనకి ఇబ్బంది అవుతుంది. కాక మనకైతే ఫీల్డ్ అయిపోవచ్చింది. లాస్ట్ మడి ఇది ఒక్క మడి అయితే ఉంది. ఇప్పుడే బండి అనేది అయితే అన్నయ్య ఎక్కాడు. ఇప్పుడే దాకా నేనే బండి మీద ఉండేపాటికి వీడియో అనేది తీయలేదు. లాస్ట్ బండి ఒక్క మడి ఉందనేపాటికి గాళ్ళు అయితే ఉన్నాయి కొంచెం. దాంట్లో మనం వీడియో కొంచెం తీయాలి కాబట్టి అన్నయ్యని ఎక్కమంటే అన్నయ్య అయితే ఎక్కాడు. మనం ఇప్పుడు దిగేటప్పటికి ఈ నాలుగు ఎకరాల్లో మన బండి వచ్చేసి నూట పదిహేను కట్టలు ఏమో చిల్లర అయితే కట్టింది మన బండి. అటు ఇటు ఒక కట్ట అటు ఇటుగా నూట పదిహేను, ఈ మడి మొత్తం కలిపి ఐదు కట్టలు అయితే మొత్తం నూట ఇరవై కట్టలు అయితే కట్టినట్టు మనకి నాలుగు ఎకరాలు. మరి ఆ అన్న వాళ్ళ బండి వచ్చేసి ఎన్ని కట్టలు కట్టిందో తెలీదు. మన బండి ఎక్కడ ఉంది, అన్న వాళ్ళ బండి ఏమో ఆ మడిలో ఉంది. లాస్ట్ మడి మన ఈ మడి ఆ మడి ఆ మడి అయిపోవచ్చింది. లాస్ట్ ఈ మడిలో గా అంటే గాళ్ళు ఉన్నాయి కాకపోతే మనకి నైట్ అనేది వాడికి ఏం అర్థం కావట్లేదు. నైట్ అయితే అదే గాళ్ళు అయితే బాగున్నాయి. ఒక బల్లగాడి అయితే ఉంది, పెద్ద గాడి. ఆ గాడి తప్పించి మనకు అటు మూడు సాగులు ఇటు మూడు సాగులు అయితే ఉన్నాయి. ట్రాక్ ఫీల్డ్ చూశారు కదా, అలాగే ట్రాక్ ఫీల్డ్. మనం ఫస్ట్ మీకు వీడియో చూపించిన మడి కాడికి ఇంకా దారుణంగా ఉంది ఈ మడిలో గడ్డి. మన బండి కొత్త సెకండే కాదు, ఆల్రెడీ కొత్త థర్డ్లో కూడా రన్ అయింది ఈ మడుల్లో గడ్డి అనేది లేక. అందుకనే కొంచెం టైం కూడా అయిపో వచ్చింది మనకి. కరెక్ట్గా టైం వచ్చేసి ఆరు ముప్పై ఆరు ముప్పై అయింది. మన బండి దీంట్లో దించినప్పుడు నాలుగున్నరకు ఏమో దించాం కదా, పావుతక్కువ ఐదు ఆ టైంకి. మనకి ఇప్పటికి నాలుగున్నర అంటే రెండు గంటలు అయితే పట్టింది. రెండు గంటలకి అదే టైర్ ఫీల్డ్ అయితే రెండు గంటలకి దాదాపు నూట యాభై కట్టలు అలాగా కట్టేది బండి. ఇప్పుడు మనకి రెండు గంటలకి వంద కట్టలు అంటే గంటకి యాభై కట్టలు లెక్క దిగింది ట్రాక్ ఫీల్డ్కి. అదే గడ్డి అనేది లేదు. అయితే మొన్న ఆల్రెడీ మనం వచ్చిన రోజు ట్రాక్ ఫీల్డ్లో పెట్టినాం బండి. ఆ రోజు బాగా తగిలినాయి కట్టలు.
నిన్న కట్టిన ఏడు ఎకరాలు కూడా ట్రా ట్రాక్ ఫీల్డ్ ఏడు ఎకరాలు వచ్చేసి ఐదు వందల ముప్పై కట్టలు అయినాయి. ఇవాళ వచ్చేసి మరి నాలుగు ఎకరాలు గట్టి కట్టిన రెండు బళ్ళ మీద రెండు వందల కట్టలు అయితే అన్నట్టు అయితే ఉంది. మా అంటే మన బండికి నూట పదిహేను నూట ఇరవై కట్టలు అయినాయి కదా. మరి అన్న వాళ్ళ బండి నేను ఎన్ని అయినా ఉంటాయో మనకైతే తెలీదు, చూపి చూద్దాం. ఈలో మన ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోవచ్చు, ఛార్జింగ్ అనేది లేదు. బండి దిగబడుతుంది, కొంచెం తేమ అనేది ఉంది మళ్ళీ. అది ఫ్రెండ్స్ మన ఈరోజు ఈరోజు మన బండి మొత్తం కట్టిన కట్టలు వచ్చేసి పొద్దున్నే అటు వెళ్ళినప్పుడు మన బండి ఒక చోట తొంభై మూడు, ఇంకొక చోట వచ్చేసి యాభై నాలుగు ఏమో కట్టింది. అక్కడ వచ్చేసి మొత్తం నూట ముప్పై కట్టలు ఏమో అయినాయి. మళ్ళీ అక్కడ నుంచి వేరే ఫీల్డ్కి అయితే వెళ్ళాము, అక్కడ ఒక యాభై కట్టలు అయినాయి. మళ్ళీ ఇటు మనం ఒక పది కిలోమీటర్ల అవతలకి వెళ్ళాం కదా, అక్కడ వచ్చేసి వంద కట్టలు అయినాయి. మొత్తం కలిపి రెండు రెండు డెబ్బై రెండు డెబ్బై ప్లస్ ఈ వంద మూడు డెబ్బై గట్టి గట్టి ఇవాళ నాలుగు వందలు కట్టలేదు, నాలుగు వందల కట్టలు కూడా కట్టలేదు ఫ్రెండ్స్. మరీ అలా ఫీల్డ్ అయితే మరీ చికాకు పుట్టించింది అసలు. అలా గడ్డి కూడా చాలా ఎత్తు కోసారు, ఇది కనిపిస్తుంది కదా గడ్డి ఎంత ఎత్తు కోసారు. ట్రాక్ దాంట్లో దాంట్లో సాంబా గడ్డి వచ్చేసి సాంబల గడ్డి, అందుకనే గడ్డి తేలేదు మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే బాయ్, మరి ఉంటా.